టైంలో ఒక 80,000 కోట్లు 90,000 కోట్లు ఎగ్జిస్ట్లోకి వచ్చినాయి.
హ్మ్. అవును.
ఏదైనా సరే ఇప్పుడు 4 లక్షల కోట్లు 4 లక్షల కోట్లు వచ్చి ఇదివరకు 20 లక్షల కోట్లు అని చెప్పినట్టు ఉంటుంది. ఫైనల్గా 40,000 కోట్లు 50,000 కోట్లు ఎగ్జిస్ట్లోకి వస్తాయి.
హ్మ్.
హామీ ఇచ్చేసినంత వచ్చినట్టు కాదు.
హ్మ్.
ఇప్పుడు బీపీసీఎల్ అన్నారు, బీపీసీఎల్ ఏడాది 6,000 కోట్లే.
అవును. హ్మ్.
అది మొత్తం సెట్ రైట్ అయిన తర్వాతన రాబోయే ఏళ్లలో పెట్టుబడి పెడతాయి. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తారు, వీళ్ళదైతే గనక వీళ్ళ టైంలోనే వచ్చేసినట్టు మొత్తం లెక్క చెప్పేస్తారు.
హ్మ్. హ్మ్.
అదే jagan టైంలోదైతే అసలేం రాలేదని చెప్తారు.
హ్మ్.
ఈ సామాన్యుడికి ఎవరికి అర్థం కాని భాష కదా.
హ్మ్. అవును. అంతే. అవును.
ఏమోనండి బాబు గారు చెప్పారు కదా రాలేదంటండి, jagan వస్తే నాశనం చేస్తాడంటండి, వాళ్ళ మనుషులు చెప్తున్నారు కదా, లేకపోతే పవన్ గారు చెప్పారు కదా నాశనం చేసేస్తున్నారంటండి.
హ్మ్. హ్మ్.
అదే బాబు గారు ఉంటే కనుక అంతా వస్తారంటండి ఎగబడి.
హ్మ్. హ్మ్.
వచ్చేటట్టయితే కనుక ఎందుకని కనబడట్లేదు మనకి ఇక్కడ?
హ్మ్. అవును.
అదే సమస్య.
హ్మ్. అధికారులని సెటరేట్ చేసే ప్రయత్నం కూడాను ఇక్కడి నుంచి ఆకస్మిక తనిఖీలు ఉంటాయి అని ఒక వార్నింగ్ అనాలేమో దాన్ని.
ఏం లేదు దాంట్లో ఏదో నిన్న అప్పట్లో అయితే ఆకస్మిక తనిఖీలు చాలా బాగుండేదండి.
గతంలో కూడా చేసేవారంట కదా ఈయన. ఆ! హ్మ్.
2004-9లో ఏదో 14-19లో అయితే చేయలేదు, లైట్ తీసుకున్నారు.
ఆ! అప్పుడు చేయలేదు.
ఈ దఫా కూడా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ రోజులు వేరు, ఆ రోజులు వేరు.
అంతకుముందు. అదే.
ఆ రోజుల్లో మనకి ఈ సెల్ ఫోన్లు ఏమీ లేవు. అప్పుడు ఆకస్మిక తనిఖీ అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
చంద్రబాబు గారు దిగిన తర్వాతన మమ్మల్ని ఒక్కళ్ళనే ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గరికి రమ్మనేవాళ్ళు.
హ్మ్. Sudden entry. హ్మ్.
ఎందుకు ఏంటనేది చెప్పకుండా రమ్మనేవాళ్ళు.
హ్మ్.
మొదట్లో ఒకసారి రెండు సార్లు మాత్రం మేము కన్ఫ్యూజ్ అయ్యాం.
హ్మ్.
తర్వాత అకస్మాత్తుగా చంద్రబాబు గారిని చూసి షాక్ అయ్యాం ఫస్ట్ 2 సార్లు.
హ్మ్. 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 హ్మ్.
మూడోసారి నుంచి వాళ్ళు రమ్మన్నారు, మీరు ఎందుకో ఏంటో చెప్పండి రండి అన్నారంటే చంద్రబాబు గారిది అనేది డిసైడ్ అయిపోయాం మేము కూడా.
హ్మ్. అది. అది. అవును.
ఆ తర్వాత నా అప్పట్లో ఈ ఫోన్లు కొంతమంది జర్నలిస్టులు ఈ ప్రజాశక్తులు విశాలాంధ్రలో చేసేవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆయా వీళ్ళకి.
హ్మ్.